అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. నీతోనే నేను పదో భాగము. చైత్ర ఎదురుగా ఉన్న హర్షాని చూసి షాక్ అవుతుంది. హర్ష నవ్వుతూ ఉండటంతో ఓహో హర్ష ఇదంతా కావాలనే చేశాడా అని కార్ దిగుతుంది. చైత్ర కార్ దిగటంతో తన ఫ్రెండ్స్ కూడా కార్ దిగి ఏమైంది, ఇందాక దిగుద్దన్నావు కారు అని అడుగుతారు. చైత్ర అదంతా తర్వాత చెప్తా అని అంటుంది. అక్కడ హర్షని చూసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ హాయ్ సార్ అని అంటారు. చైత్ర మాత్రం హర్షాని పలకరించదు. వావ్ సార్, ఈ ప్లేస్ చాలా బాగుంది అని కొంచెం ముందుకు వెళ్ళి చూస్తూ ఉంటారు. చైత్ర ఏమీ మాట్లాడకపోవడంతో చైత్రకి కోపం వచ్చింది అని అర్థమై హర్ష చైత్ర దగ్గరికి వచ్చి ఎలా ఉంది అని అడుగుతాడు. చైత్ర కోపంగా ఏంటి అని అడుగుతుంది. హర్ష అదే ఈ ప్లేస్ ఎలా ఉంది అని అడుగుతూ ఉన్నా అని అంటాడు. చైత్ర నాకు తెలుసు మీరు అడుగుతుంది ఈ ప్లేస్ గురించి కాదు, ఇందాక మీరు ఇచ్చిన ట్విస్ట్ గురించి అని మనసులో అనుకొని చాలా బాగుంది అని సీరియస్గా చెప్తుంది. చైత్ర ఇంకా సీరియస్గా ఉండటంతో హర్ష చైత్ర ఎందుకు అంత కోపం, ఏదో సరదాగా టీస్ చేశా దానికి అంత కోపమా అని అడుగుతాడు. సరదాగా టీస్ చేశారా, నాకు ఎంత భయం వేసిందో మీకు తెలుసా అని అనుకొని అలాగే ఏమీ మాట్లాడకుండా నిలబడుతుంది. హర్ష నీ కోపం నేను పోగొడతా, వన్ మినిట్ అని తను తెచ్చిన చాక్లెట్ని కోట్ పాకెట్లో నుండి తీయబోతాడు. చైత్రకి ఆ చాక్లెట్ వేపర్ కొంచెం కనిపిస్తుంది. హర్ష చాక్లెట్ బయటికి తీసేలోపు చైత్ర వాళ్ళ ఫ్రెండ్స్ రావడంతో హర్ష చాక్లెట్ మళ్ళీ పాకెట్లో పెట్టేస్తాడు. అది చూసి చైత్ర ఓహో హర్ష నా కోసం చాక్లెట్ తెచ్చాడా, నన్ను ఎంత భయపెట్టాడు, ఇప్పుడు చెప్తా హర్ష పని అని అనుకోని ఈలోపు చైత్ర ఫ్రెండ్స్ వచ్చి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావేంట్రా, అక్కడ రా చాలా బాగుంది చూద్దాం అని అంటారు. ఆ వస్తున్నా, ఒక్క నిమిషం, హర్ష గారు ఏదో ఇస్తాను ఉండు అంటే ఉన్నాను అని అంటుంది. ఆ మాటతో హర్ష షాక్ అయిపోతాడు. చైత్ర ఫ్రెండ్స్ కూడా హర్ష వైపు అనుమానంగా చూస్తూ ఉంటారు. అయ్యో నాకు చైత్ర ఫ్రెండ్స్ గురించి ఐడియా లేదు, అందుకే ఒక్క చాక్లెటే తెచ్చా, ఇప్పుడు చైత్రకి ఒక్కదానికి ఇస్తే బాగోదు, నా మీద కోపంగా ఉందిగా అందుకే కావాలని ఇలా ఉంది అని అనుకొని ఏం చెప్పాలో అర్థం కాక అది హర్ష హా నేను ఇస్తాను అనలేదు చైత్ర, ఇక్కడ డిఫరెంట్ వెరైటీస్ ట్రీస్ ఉంటాయి, అవి చాలా బాగుంటాయి, అవి చూపిస్తాను అని అన్నాను అని అంటాడు. చైత్ర బాగానే కవర్ చేశారు అనుకొని అవునా సారీ సార్ నాకు సరిగ్గా వినిపించలేదు, పదండి చూపించండి అని అంటుంది. దాంతో హర్ష ముందుకు నడుస్తూ అమ్మో చైత్ర రివెంజ్ బాగానే ప్లాన్ చేసింది అని అనుకుంటాడు. హర్షాని చూసి చైత్ర నవ్వుకుంటూ ఉంటుంది. చైత్ర తన ఫ్రెండ్స్ అక్కడ ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. హర్ష కొంచెం దూరంలో నిలబడి చూస్తూ ఉంటాడు. ప్రియ హే చైత్ర హర్షని ఒక సెల్ఫీ అడుగుదామా అని అంటుంది. చైత్ర హర్ష వైపు చూస్తుంది. చైత్ర చూసేటప్పటికి అక్కడ ఉన్న హర్ష చైత్ర వైపు చూస్తూ ఉంటాడు. సడన్ గా చైత్ర చూసేటప్పటికి హర్ష వెంటనే పక్కకి ఫోన్ వైపు చూస్తూ ఉంటాడు. చైత్ర హర్షని చూసి నవ్వుకొని వద్దులే బాగోదు అని అంటుంది.
వాళ్ళు కాసేపు ఫొటోస్ తీసుకొని హర్ష దగ్గరకు వస్తారు. రేఖ, ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగుంది సార్ అని అంటుంది. సుధ, నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి ప్లేస్కి రావటం అని అంటుంది. ప్రియ, ఎంతైనా మీ సెలెక్షన్ సూపర్ సార్ అని అంటుంది. హర్ష నవ్వి, ఈ క్రెడిట్స్ అన్నీ మా పిఏ కిరణ్కి ఇవ్వాలి, ఎందుకంటే తనే ఈ ప్లేస్ సెలెక్ట్ చేశాడు అని అంటాడు. ఎవరో చేసిన పనులు కూడా వాళ్లే చేశాము అని చెప్పేవాళ్ళు ఉన్న ఈ రోజుల్లో హర్ష అంత పొలైట్గా తన పిఏ చేశాడు అని చెప్పడం వాళ్ళందరికీ ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈలోపు అక్కడికి వెయిటర్ వచ్చి టేబుల్ రెడీ సార్ అని అంటాడు. దాంతో హర్ష వెళ్దామా అని అంటాడు. అందరూ వెళ్ళి అక్కడ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. సుధ, చైత్ర ఈ ప్లేస్ ఇంత బాగుంది అంటే ప్రెస్ కూడా బాగానే ఉంటుంది అని అంటుంది. చైత్ర, నాకు కూడా అదే టెన్షన్గా ఉంది అని అంటుంది. వాళ్ళు దేని గురించి టెన్షన్ పడుతున్నారో హర్షకి అర్థమవుతుంది. వెయిటర్ వచ్చి వాళ్లకు మెనూ కార్డు ఇచ్చి ఆర్డర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. చైత్ర మెనూ కార్డు ఓపెన్ చేసి చూస్తుంది. వాళ్ళు అనుకున్నట్టే అందులో ప్రైసెస్ ఎక్కువగానే ఉంటాయి. దానితో వాళ్ళు ఏం చేయాలో అని ఆలోచిస్తూ ఉంటారు. ఈలోపు వెయిటర్ అవే కాకుండా ఈరోజు స్పెషల్ డిషెస్ కూడా ఉన్నాయి అని ఆ డిషెస్ లిస్ట్ కూడా చెప్తాడు. ఇందులో ఉన్నవి ఏవి ఆర్డర్ ఇస్తే ఎంత అవుతుందని మేము టెన్షన్ పడుతూ ఉంటే మళ్ళీ స్పెషల్ డిషెస్ కూడానా అని అనుకుంటారు. వెయిటర్, మీరు స్టూడెంట్స్లా ఉన్నారు అని అంటాడు. వాళ్ళు అందరూ హా అవును అని అంటారు. వెయిటర్, మీరు చాలా లక్కీ, మీకోసం ఈరోజు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది అని అంటాడు. చైత్ర తన ఫ్రెండ్స్ నమ్మలేనట్టు ఒకరి ఫేసెస్ ఒకరు చూసుకుంటూ ఉంటారు. వెయిటర్, అంతేకాదు నో ట్యాక్స్ కూడా అని అంటాడు. వెయిటర్ చెప్పింది నమ్మబుద్ధి కాక రేఖ, కానీ ఎందుకు స్టూడెంట్స్కి మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అని అంటుంది. రేఖ ఆ క్వశ్చన్ అడిగేసరికి హర్ష ఆ వెయిటర్ ఏం చెప్తాడా అని అతని వైపే చూస్తూ ఉంటాడు. ఆ వెయిటర్ తడబడకుండా, మీ స్టూడెంట్సే కదా రెగ్యులర్గా పార్టీస్ గెట్ టుగెదర్స్ చేసుకుంటారు, సో మీకు మా రెస్టారెంట్ మా ఫుడ్ నచ్చితే మీరు మీ ఫ్రెండ్స్కి చెప్తారు కదా, అలా మాకు ఫ్రీ పబ్లిసిటీ వస్తుంది, అందుకే ఇలాంటి ఆఫర్స్ పెడతారు. వన్ మినిట్ అని ఒక ఫామ్ తెచ్చి ఇక్కడ మీ నేమ్స్, కాలేజ్ నేమ్స్, గ్రూప్స్ రాస్తే సరిపోతుంది అని వాళ్ళకి ఇస్తాడు. అతను చెప్పింది ఆ ఫామ్ అంతా చూసేటప్పటికి వాళ్ళందరూ కూడా నిజమే అని అనుకుంటారు. ఆ వెయిటర్ పర్ఫార్మెన్స్ చూసి హర్ష, వావ్ కిరణ్ చాలా బాగా ప్లాన్ చేశాడు అని అనుకుంటాడు. చైత్ర వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయింది అని అనుకొని అందరూ కూడా వాళ్ళకి నచ్చినవి ఆర్డర్ చేస్తారు. కానీ చైత్రకు మాత్రం ఎందుకో అనుమానంగా అనిపిస్తుంది. అప్పటిదాకా తన వల్ల వాళ్ళు మనీకి ఇబ్బంది పడతారేమో అని ఫీల్ అయిన హర్షకి కూడా ఇప్పుడు రిలాక్స్గా అనిపిస్తుంది. కాసేపటికి వీళ్ళు ఆర్డర్ చేసిన ఫుడ్ తెచ్చి వెయిటర్ సర్వ్ చేస్తాడు. రేఖ.
ఫుడ్ టేస్ట్ చేసి ఈ ప్లేస్ లాగానే ఫుడ్ కూడా సూపర్గా ఉంది అని అంటుంది. హర్ష ఆ అవును బాగుంది అని అడగటం మర్చిపోయా, మీ కాలేజ్కి హాలిడేసా అని అడుగుతాడు. ప్రియ నాకు రేఖకి హాలిడేస్, కానీ చైత్రకి సుధకి మాత్రం కాలేజ్ ఉంది అని నవ్వుతుంది. హర్ష అదేంటి మీరందరూ ఒకే బ్యాచ్ కదా అని అంటాడు. ప్రియ ఆ అవును అందరం ఒకే గ్రూపు అని అంటుంది. హర్ష అలాంటప్పుడు కొంతమందికి కాలేజ్ ఉండి కొంతమందికి హాలిడేస్ ఏంటి అని అడుగుతాడు. చైత్ర అమ్మో ఈరోజు వీళ్ళు నా పరువు తీసేలా ఉన్నారు, ఆపాలి అని అనుకునే లోపు ప్రియ ఎందుకంటే వాళ్ళకి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని అంటుంది. ఆ మాటతో తింటున్న చైత్రకి పొలమారుతుంది. వెంటనే చైత్ర ప్రియ కాలు తొక్కుతుంది. ప్రియ అబ్బా అని చైత్ర వైపు చూస్తుంది. చైత్ర ప్రియకి చెప్పొద్దు అని కళ్ళతో సైగ చేస్తుంది. ప్రియకి అప్పుడు అర్థమవుతుంది చైత్ర తనకు ఏం చెప్తుందో అని. ఇదంతా అర్థమైన సుధా వెంటనే సప్లిమెంటరీ కాదు సెమిస్ట్రీ ఎగ్జామ్, సెమిస్ట్రీ అనబోయి సప్లిమెంటరీ అంది. ప్రియ కదా ప్రియ అని ప్రియా వైపు చూస్తుంది. ప్రియ హా అవును సెమిస్ట్రీ అనబోయి సెమిస్ట్రీ ఎగ్జామ్స్ అని అంటుంది. చైత్ర అమ్మయ్య సుధా బాగానే కవర్ చేసింది. హర్ష సెమిస్ట్రీ ఎగ్జామ్స్ అయినా గ్రూప్లో అందరికీ ఒక్కసారే ఉంటాయి కదా అని అంటాడు. సుధా హా ఉంటాయి కదా, ఇప్పుడు ఏం చెప్పాలి అని చైత్ర వైపు చూస్తుంది. చైత్ర ఈరోజు నా పరువు పోవటం ఖాయం అని అనుకుంటూ ఉంటుంది. కరెక్ట్గా అదే టైంకి వెయిటర్ వచ్చి డిజర్ట్స్ ఏమైనా ఆర్డర్ చేస్తారా అని అడుగుతాడు. వెంటనే చైత్ర టాపిక్ డైవర్ట్ చేయడానికి హా అవును మేము డిజర్ట్స్ ఏమీ ఆర్డర్ చెయ్యలేదు కదా అని మెనూ తీసుకుంటుంది. ఆ టైంకి హర్షకి కాల్ రావటంతో మీరు సెలెక్ట్ చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే వస్తా అని ఫోన్ తీసుకుని వెళ్తాడు. హర్ష వెళ్ళగానే చైత్ర ప్రియ వైపు చూసి నువ్వు నా పరువు తీయటానికే ఈ రోజు ఫిక్స్ అయ్యావు కదా అని అంటుంది. ప్రియ అయ్యో చైత్ర నాకు ఆ ఉద్దేశం లేదు, హర్ష అడిగేసరికి ఏదో ఫ్లోలో అలా వచ్చేసింది, సారీనే అంటుంది. సరే నీ పని తర్వాత చెప్తా, ఫస్ట్ డిజర్ట్ సెలెక్ట్ చేయండి అని అంటుంది. మెనూ చూస్తున్న చైత్రకి అక్కడ చాక్లెట్ ఐస్ క్రీమ్ కనిపిస్తుంది. దానితో ఓ హర్ష నా కోసం చాక్లెట్ తెచ్చి ఇవ్వలేదు కదా, పొద్దున్న నన్ను ఎంత భయపెట్టాడు, ఇప్పుడు చెప్తా అని చెప్పి తను ఒక ప్లాన్ చెప్పి వాళ్ళ ఫ్రెండ్స్ని అలా చేయమని చెప్తుంది. వాళ్ళందరూ ఎందుకంటారు, తర్వాత చెప్తా అని అంటుంది. వాళ్ళు సరే అని అంటారు. ఈలోపు హర్ష వచ్చి ఏంటి సెలెక్ట్ చేశారా అని అడుగుతాడు. మా అందరికీ చాక్లెట్ ఐస్ క్రీమ్, చైత్రకి తప్ప, మీకు చాక్లెట్ ఐస్ క్రీమ్ ఓకేనా అని అడుగుతారు. హర్ష యా నాకు ఓకే, చైత్రకి ఇష్టం లేదా అని అడుగుతాడు. రేఖ అమ్మాయిలలో చాక్లెట్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది మా చైత్రనే అని అంటుంది. ప్రియా సుధ అవును దీనికి చాక్లెట్స్ అస్సలు ఇష్టం ఉండదు అని అంటుంది. హర్ష తను చైత్ర కోసం తెచ్చిన చాక్లెట్ గుర్తొచ్చి అయ్యో చైత్రకి చాక్లెట్స్ ఇష్టం ఉండవా అని కొద్దిగా డిసప్పాయింట్ అవుతాడు. చైత్ర హర్ష వైపు చూస్తూ ఉంటుంది. వాళ్ళు ఐస్ క్రీమ్స్ తినటం కూడా కంప్లీట్ అయిపోవటంతో వెయిటర్ బిల్లు తీసుకొని వచ్చి ఇస్తాడు. అందులో ముందుగానే చెప్పినట్లుగా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ రావడంతో బిల్లు వాళ్లకు అనుకున్న దానికన్నా చాలా తక్కువ అవుతుంది. దానితో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు బిల్ పే చేసి రెస్టారెంట్ నుండి బయటకు వద్దాం అనుకునేటప్పటికీ అక్కడ ఉన్న ఇన్ఛార్జ్ ఫీడ్బ్యాక్ బుక్లో ఫీడ్బ్యాక్ రాయమని చెప్పి వాళ్ళని అడుగుతాడు. దాంతో ఒక్కొక్కరు రాస్తూ ఉంటారు. చైత్ర ఫీడ్బ్యాక్ రాస్తున్నప్పుడు ఆ ఇన్ఛార్జ్ అక్కడే ఉండటంతో అవును ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ రోజు ఉంటుందా అని అడుగుతుంది. లేదు మేడం, ఈ రోజు మాత్రమే అని మాకు ఆర్డర్ ఇచ్చారు మేడం అని అంటాడు. ఓహో, అయితే హర్షనే మేము ఇబ్బంది పడకూడదని ఇలా ప్లాన్ చేశాడన్న మాట. నిజంగా ఎదుటి వాళ్ళ గురించి ఎంత బాగా ఆలోచిస్తాడు అని ఆశ్చర్యపోతుంది. హర్ష తన కార్ దగ్గర నిలబడతాడు. Thanks for the wonderful lunch sir అని అందరూ చెప్తారు. హర్ష, హే ట్రీట్ మీరే ఇచ్చి thanks మీరే చెప్తున్నారేంటి అని thanks for the treat, okay మిమ్మల్ని మా డ్రైవర్ డ్రాప్ చేస్తాడు అని చైత్ర వైపు చూస్తాడు. చైత్ర తనలో తాను నవ్వుకుంటుంది. ఓకే సార్ బాయ్ అని వాళ్ళు కార్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. హర్ష కూడా కార్ డోర్ ఓపెన్ చేయబోతూ ఉండగా చైత్ర వచ్చి వన్ మినిట్ అని అంటుంది. హర్ష వెనక్కి తిరిగి చైత్రని చూసి హా చెప్పు చైత్ర అని అంటాడు. చైత్ర ఏమైనా మర్చిపోయారా అని అడుగుతుంది. హర్షకి పాకెట్లో ఉన్న చాక్లెట్ గుర్తొస్తుంది. అయినా చాక్లెట్స్ చైత్రకి నచ్చవు అని అనుకొని హర్ష నో నథింగ్ అని అంటాడు. చైత్ర నిజంగా ఏమీ మర్చిపోలేదా? మరి నాకేంటి నా కోసం ఏదో తెచ్చి ఇవ్వకుండా వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది అని అంటుంది. హర్ష నవ్వుతూ యాక్చువల్లీ నేను నీకు చాక్లెట్ తెచ్చానని పాకెట్లో నుండి తీస్తాడు. బట్ నీకు చాక్లెట్స్ నచ్చవు అని మీ ఫ్రెండ్స్ ఇందాక చెప్పారు, అందుకే ఇంకా ఇవ్వలేదు అని అంటాడు. చైత్ర నవ్వి మీకు మాత్రమే టీజ్ చేయటం వచ్చా ఏంటి, నాకు కూడా వచ్చు, I love chocolates a lot అని హర్ష చేతిలోని చాక్లెట్ తీసుకొని thank you bye అని వెళ్ళిపోతుంది. హర్ష చైత్ర వెళ్ళిన వైపు నవ్వుతూ చూస్తూ ఉంటాడు. చైత్ర ఫ్రెండ్స్ అందరూ కారెక్కి హర్షకి బాయ్ చెప్తూ ఉంటారు. చైత్ర కోసం అలాగే చూస్తూ ఉంటాడు. కానీ చైత్ర కావాలని హర్షకి కనిపించకుండా కూర్చుంటుంది. హర్ష కారులో కూర్చొని ఉంటే చైత్రకి ముందే తెలుసా నేను తన కోసం చాక్లెట్ తీసుకొచ్చానని, అందుకే కావాలని వాళ్ళ ఫ్రెండ్స్ చేత తనకి ఇష్టం లేదని చెప్పించిందా, చైత్ర నిజంగా చాలా స్మార్ట్ అని అనుకుంటాడు. హర్ష ఆఫీస్కి వెళ్ళి కిరణ్ని పిలిచి హర్ష కిరణ్ చాలా బాగా ప్లాన్ చేశావు, thank you అని చెప్పి నీకేం కావాలో చెప్పు అని అంటాడు. నాకేమీ వద్దు సార్, నాకు పెద్ద క్వాలిఫికేషన్ లేకపోయినా నాకు జాబ్ అవసరం అని ఇంత పెద్ద కంపెనీలో మీ పిఏగా జాబ్ ఇచ్చారు, అది చాలు సార్. లేదు కిరణ్ చెప్పు అని హర్ష అంటాడు. కిరణ్ తెలుసు సార్ నాకు, ఇదివరకు హర్ష సార్ ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా ఉంటున్నాడు అని, అందుకే సార్ మీరు ఎప్పుడు చాలా హ్యాపీగా ఇలాగే నవ్వుతూ ఉండాలి సార్ అని అంటాడు. ఆ మాటతో హర్ష తన చైర్లో నుండి లేచి కిరణ్ని హగ్ చేసుకొని తప్పకుండా కిరణ్ అని అంటాడు.
హర్ష ఆ రోజు ఇంటికి వెళ్ళేసరికి సౌమ్య హాల్లో కూర్చొని హర్ష వాళ్ళ మామ్తో మాట్లాడుతూ ఉంటుంది. సౌమ్యని చూసి హర్ష, వావ్ సౌమ్య, ఏంటి చాక్లెట్ కోసం తప్ప మా కోసం అయితే మా ఇంటికి రావా అని అంటాడు. హర్ష తనని అలా పలకరించేటప్పటికి సౌమ్య కూడా ఆశ్చర్యపోయి, నువ్వు ఇలా నవ్వుతూ మాట్లాడే రోజు వస్తుందా అని అనుకున్నాను అన్నయ్య అని అంటుంది. మీనాక్షి గారు సౌమ్య మాటలు విని నిజంగానే హర్ష డల్గా ఉంటున్నాడని, సౌమ్య కూడా పాపం ఇంటికి రావటం మానేసింది అని అనుకుంటారు. మీనాక్షి గారు, సరే హర్ష ఫ్రెష్ అయ్యిరా, నీకోసమే సౌమ్య డిన్నర్ కూడా చేయకుండా వెయిట్ చేస్తూ ఉంది అని అంటారు. టెన్ మినిట్స్ మామ్ అని హర్ష రూమ్లోకి వెళ్తారు. సౌమ్య, పెద్దమ్మ అన్నయ్య చాలా చేంజ్ అయ్యాడు, నాకు చాలా హ్యాపీగా ఉంది అన్నయ్యను ఇలా చూస్తూ ఉంటే అని అంటుంది. మీనాక్షి గారు, అవును సౌమ్య, హర్ష ఈ మధ్య నార్మల్ అవుతున్నాడు అని అంటారు. కాసేపటికి హర్ష ఫ్రెష్ అప్ అయ్యి రావటంతో అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని డిన్నర్ చేస్తూ ఉంటారు. సౌమ్య, పెద్దమ్మ నా చాక్లెట్స్ ఎక్కడా అని అంటుంది. మీనాక్షి గారు, ఫస్ట్ డిన్నర్ చేయి తర్వాత ఇస్తాను అని అంటారు. సౌమ్య, నో పెద్దమ్మ, నాకు చాక్లెట్ ఇప్పుడే కావాలి, ఫస్ట్ చాక్లెట్ అని అంటుంది. మీనాక్షి గారు, సరే నువ్వు మాట వినవు కదా అని ఆవిడ ఫ్రిడ్జ్లో పెట్టిన చాక్లెట్స్ అన్నీ తెచ్చి ఇస్తారు. అవి చూసి సౌమ్య వాటిని కౌంట్ చేసుకొని ఇందులో తొమ్మిది మాత్రమే ఉన్నాయేంటి అని అంటుంది. దాంతో హర్ష కంగారు పడిపోతాడు. మీనాక్షి గారు, అంకుల్ ఎన్ని చాక్లెట్ ఇచ్చారో అవే నీకు ఇస్తున్నా అని అంటారు. సౌమ్య, ఏం కాదు, మూర్తి అంకుల్ నాకు ఫోన్ చేసి మరీ చెప్పారు పది చాక్లెట్ తీసుకువచ్చాను అని, మీలో ఎవరో ఒక చాక్లెట్ తీసుకున్నారు అని అంటుంది. అప్పుడే హర్ష ఒకటి నేను తీసుకున్నాను చెప్దామనుకునే లోపల మీనాక్షి గారు, మీ పెదనాన్న నేను చాక్లెట్స్ తినటం మానేసి చాలా కాలమైంది, ఇంకా హర్ష పాపం అసలు తిననే తినడు అని అంటారు. ఆ మాట విని హర్ష, నేనే చాక్లెట్స్ ఎక్కువగా తినను అని వీళ్ళకు బాగా తెలుసు, ఇప్పుడు ఆ చాక్లెట్ నేను తీసుకున్నాను అని కానీ చెప్తే ఎందుకు తీసుకున్నావు, ఎవరి కోసం తీసుకున్నావు అని అడుగుతారు. ఎందుకైనా మంచిది సైలెంట్గా ఉండటం బెటర్ అని అనుకొని ఏమీ మాట్లాడడు. మీనాక్షి గారు, అబ్బా పోయింది ఒకటే కదా, మిగిలిన తొమ్మిది ఉన్నాయి కదా, అవి తిను అని అంటారు. సౌమ్య, అలా ఎలా కుదురుతుంది, నా ఒక్క చాక్లెట్ ఎవరో తీసుకున్నారు, నాకు తెలియాలి అని అంటుంది. సౌమ్య ఇప్పుడిప్పుడే వదిలేలాగా లేదు అనుకొని హర్ష, నెక్స్ట్ వీక్ నా ఫ్రెండ్ యూఎస్ నుంచి వస్తున్నాడు, నేను తన చేత చాక్లెట్స్ మళ్ళీ తెప్పిస్తా, ఓకేనా అని అంటాడు. సౌమ్య, అలా అయితే ఓకే అని అంటుంది. హర్ష, thank God, నేను మార్నింగ్ చాక్లెట్ తీసుకోవటం ఎవరూ చూడలేదు కాబట్టి సరిపోయింది అని అనుకుంటాడు. అక్కడ చైత్ర తన బ్యాగ్లో నుండి తీసి చూస్తుంది. వావ్, ఈ చాక్లెట్స్ యూఎస్ చాక్లెట్స్ అని అనుకుంటుంది. అసలు హర్ష నా కోసం చాక్లెట్ తెచ్చాడు అంటే నమ్మబుద్ధి కావటం లేదు అని అనుకుంటుంది. నెక్స్ట్ డే హర్ష ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఈలోపు శశాంక్ ఫోన్ చేసి ఒక న్యూస్ చెప్తాడు. దాంతో హర్ష హ్యాపీగా ఫీల్ అయ్యి వెంటనే చైత్రకి చెప్పాలి అనుకుని ఫోన్ తీస్తాడు. కానీ తనకి ఎగ్జామ్స్ అన్నది కదా, తనని ఇప్పుడు డిస్టర్బ్ చేయటం కరెక్ట్ కాదు అని అనుకొని మళ్ళీ తన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఈరోజు ఈవినింగ్ హర్ష చైత్ర ఫోన్ చేస్తుందేమో వెయిట్ చేస్తూ ఉంటాడు. అక్కడ చైత్ర కూడా నేను ఫోన్